అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఇక్కడ మనకు ప్రవృత్తి మార్గంలోని ప్రేమ లభిస్తుంది. ఎందుకంటే తండ్రి నా పిల్లలారా అని హృదయపూర్వకంగా పిలుస్తారు. తండ్రి ద్వారా వారసత్వం లభిస్తుంది. ఈ ప్రేమను దేహదారి గురువులు ఎవరు కూడా అన్నా ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఏ పిల్లల బుద్ధిలో జ్ఞానధారణ జరుగుతుంది? చురుకైన బుద్ధి గల పిల్లల లక్షణాలు ఎలా ఉంటాయి? వారికి ఇతరులకు వినిపించాలనే ఆసక్తి ఉంటుంది. వారి బుద్ధి బంధుమిత్రులు మొదలైన వారి వైపు భ్రమించదు. చురుకైన బుద్ధి కలవారు చదువుకొని సమయంలో ఎప్పుడూ ఆవలించడం మొదలైనవి చెయ్యరు. పాఠశాలలో ఎప్పుడూ కళ్ళు మూసుకొని కూర్చోరు. ఏ పిల్లలైతే వేడి పెనము వలె కూర్చుంటారో, ఎవరి బుద్ధి అటు ఇటు తిరుగుతూ ఉంటుందో వారు జ్ఞానాన్ని అర్థం చేసుకోరు. వారికి తండ్రిని స్మృతి చేయడం చాలా కష్టము. ఇది తండ్రి పిల్లల మిలన మహోత్సవము, గురు శిష్యుల మిలనము కాదు. ఆ గురువులకు వీరు మా శిష్యులు లేక అనుచరులు లేక జిజ్ఞాసువులనే దృష్టి ఉంటుంది. అనగా అది చులకన దృష్టి కదా. వారు ఆ తేలిక దృష్టితోనే చూస్తారు, ఆత్మను చూడరు. వారు శరీరాలనే చూస్తారు. శిష్యులు కూడా దేహాభిమానులుగానే కూర్చుంటారు. వారిని తమ గురువులుగా భావిస్తారు. అరే చింటూ, మనకు ఇంతకు ముందు తండ్రి గురించి ఏమాత్రం తెలియదు. మనము కూడా సర్వవ్యాపి అని అనేవారం. ఎప్పుడైనా పరమాత్మ ఎక్కడున్నారని అడిగితే వెంటనే సర్వవ్యాపి అని చెప్పేవారం. మనుషులు మీ వద్దకు వచ్చినప్పుడు ఇక్కడ ఏమి నేర్పిస్తారు అని అడుగుతారు. మేము రాజయోగమును నేర్పిస్తాము. దీని ద్వారా మీరు మానవుల నుండి దేవతలుగా అనగా రాజులుగా అవ్వగలరని చెప్పండి. మేము మానవుల నుండి దేవతలుగా అయ్యే శిక్షణ ఇస్తామని చెప్పే ఏ సత్సంగము ఉండదు. దేవతలు సత్యయుగంలో ఉంటారు, కలియుగంలో మనుషులు ఉన్నారు. మేమిప్పుడు మీకు పూర్తి సృష్టి చక్ర రహస్యాన్ని అర్థం చేయిస్తాము. దీని ద్వారా మీకు చక్రవర్తి రాజులుగా అవుతారు. అంతేకాక పావనంగా అయ్యేందుకు చాలా మంచి యుక్తిని తెలుపుతారు. ఇలాంటి ఉపాయం మరెవ్వరూ తెలియజేయలేరు. ఇది సహజ రాజయోగము. తండ్రి పతిత పావనుడు, వారు సర్వశక్తివంతులు కూడా. కనుక వారిని స్మృతి చేయుట ద్వారానే పాపాలు భస్మమవుతాయి. ఎందుకంటే ఇది యోగాగ్ని కదా. కావున ఇక్కడ కొత్త విషయాలను నేర్పిస్తామని చెప్పండి. అన్న, ఇప్పుడు సత్యయుగము పావన ప్రపంచం, కలియుగము పతిత ప్రపంచం. కావున ఇది సత్యయుగము ఆది మరియు కలియుగ అంతిమముల సంగమ యుగము. దీనిని లీపు యుగము అని కూడా అంటారు. దీనిని మనము జంప్ చేసి దాటుకుంటాము. ఎక్కడికి? పురాతన ప్రపంచము నుండి కొత్త ప్రపంచంలోకి జంప్ చేస్తాము. అక్కడ నుండి మెల్లమెల్లగా క్రిందకు దిగుతూ వచ్చాము. ఇక్కడైతే మనము చీచీ ప్రపంచము నుండి కొత్త ప్రపంచానికి ఒకేసారి జంప్ చేస్తాము. నేరుగా పైకి వెళ్ళిపోతాము. పాత ప్రపంచాన్ని వదిలి మనము కొత్త ప్రపంచానికి వెళ్తాము. ఇది అనంతమైన విషయం. అనంతమైన పాత ప్రపంచంలో అనేక మంది మనుషులు ఉన్నారు.
కొత్త ప్రపంచంలో అయితే చాలా కొద్ది మంది మనుషులే ఉంటారు. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి వారి తెలివితేటల మీద గర్వం ఉంటుంది. కానీ ఏ ఒక్కరికి తమలో ఉండే గర్వం తెలుసుకునే తెలివి అరే చింటూ, జ్ఞానం లేకపోతే బుద్ధి బంధుమిత్రుల వైపు భ్రమిస్తూ ఉంటుంది. ఇక్కడైతే అందరినీ మర్చిపోవాలని తండ్రి చెప్తారు. అంతిమ సమయంలో ఏమీ గుర్తు రాకూడదు. బాబా సన్యాసులు మొదలైన వారిని చూశారు. మంచి మంచి బ్రహ్మజ్ఞానులు ఉదయమే లేచి కూర్చొని బ్రహ్మతత్వాన్ని మహాతత్వాన్ని స్మృతి చేస్తూ చేస్తూ శరీరాన్ని వదిలేస్తారు. వారి వద్ద శాంతి ప్రవాహము చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ వారు బ్రహ్మములో లీనమైతే అవ్వలేరు. మళ్ళీ తల్లి గర్భం ద్వారా జన్మ తీసుకోవాల్సి ఉంటుంది. తండ్రి అర్థం చేయించేవారు వాస్తవానికి కృష్ణుని మహాత్మా అని అంటారు. మానవులకైతే అర్థం చేసుకోకనే మహాత్మా అని ఊరికే అనేస్తారు. తండ్రి అర్థం చేయిస్తారు. శ్రీకృష్ణుడు సంపూర్ణ నిర్వికారి, కానీ అతడిని సన్యాసి అని అనరు, దేవత అని అంటారు. సన్యాసి అన్నా లేక దేవత అన్నా అందులో అర్థం ఉంది. ఇతడు దేవతగా ఎలా అయ్యాడు? సన్యాసి నుండి దేవతగా అయ్యాడు. బేహద్దుగా సన్యసించిన తరువాత మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోయారు. వారైతే హద్దు సన్యాసం చేస్తారు, బేహద్దులోకి వెళ్ళలేరు. హద్దులోనే వికారాలు ద్వారా పునర్జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. బేహద్ అధికారులుగా అవ్వజాలరు, రాజారాణులుగా ఎప్పటికీ అవ్వలేరు. ఎందుకంటే వారి ధర్మమే వేరు. సన్యాస ధర్మము దేవీ దేవతా ధర్మము కాదు. తండ్రి చెప్తున్నారు, నేను అధర్మమును వినాశనము చేసి దేవీ దేవతా ధర్మమును స్థాపిస్తాను. వికారాలు కూడా అధర్మమే కదా. అందువలన వీటన్నింటినీ వినాశనం చేసి ఒకే ఒక ఆది సనాతన దేవీ దేవతా ధర్మమును స్థాపించేందుకు నేను రావాల్సి ఉంటుందని తండ్రి చెప్తున్నారు. అన్న బాబా చెప్తున్నారు, క్షణక్షణము మన్మనాభవ అని తండ్రి చెప్తారు. ఈ పదము భగవద్గీతలో కూడా ఉంది, కానీ దాని అర్థమును ఎవరూ వినిపించలేరు. జవాబు ఇవ్వడం రాదు. వాస్తవంగా స్వయాన్ని ఆత్మగా భావించి దేహధర్మములన్నీ వదిలి నన్ను ఒక్కరిని స్మృతి చేయమని అర్థం కూడా రాయబడి ఉంది. భగవాను వాచ అని ఉంది కదా, కానీ వారి బుద్ధిలో కృష్ణ భగవానుడని ఉంది. అతడు దేహధారి, పునర్జన్మలు తీసుకుంటాడు కదా, అతడిని భగవంతుడని ఎలా అనగలరు? కావున సన్యాసులు మొదలైన వారెవ్వరి దృష్టి తండ్రి మరియు పిల్లల రూపంలో ఉండదు. గాంధీని కూడా బాపూజీ అని అనేవారు, కానీ తండ్రి పిల్లలకున్న సంబంధమని అనరు. వారు కూడా సాకారంలో ఉన్నారు కదా. మీకైతే స్వయాన్ని ఆత్మగా భావించమని అర్థం చేయించారు. ఇతనిలో కూర్చొని ఉన్న తండ్రి బేహద్ బాపూజీ. లౌకిక మరియు పారలౌకిక తండ్రులిరువురి ద్వారా వారసత్వము లభిస్తుంది. బాపూజీ ద్వారా ఏమీ లభించలేదు. భారత రాజధాని తిరిగి లభించింది, కానీ దానిని వారసత్వమని అనరు. సుఖము లభించాలి కదా. హేళన చేసి నవ్వే వాళ్ళని నవ్వని, మాటలలో మనసు గాయం చేసే వాళ్ళని చేయని, నీకేం లేకపోయినా నీ మీద పడి ఏడ్చే వాళ్ళని ఏడవని, నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఈ ప్రపంచంలో ఎవరికి నచ్చకపోయినా భగవంతుడొక్కడికి నచ్చితే చాలు. సంస్కారమే స్థిరాస్తి. దేహ సహితంగా దేహ ధర్మాలన్నింటినీ మరచి ఒక తండ్రినొకరిని స్మృతి చేయమని ఇప్పుడు తండ్రి మనకు చెప్తున్నారు. తప్పకుండా సతోప్రధానంగా అవ్వవలసి ఉంటుంది. పాత ప్రపంచము వినాశనం అవ్వవలసిందేనని కూడా మీకు తెలుసు. కొత్త ప్రపంచంలో చాలా కొద్ది మందే ఉంటారు. కోటాను కోట్ల ఆత్మలెక్కడా? 9 లక్షల ఆత్మలు ఎక్కడ? ఇంతమంది ఎక్కడకు వెళ్తారు? ఆత్మలమైన మనమందరము పైన ఉండేవారమని మళ్ళీ పాత్ర చేసేందుకు ఇక్కడకు వచ్చామని మీ బుద్ధిలో ఉంది. ఆత్మనే పాత్రధారి అని అంటారు. ఈ శరీరంలో ఆత్మ పాత్ర చేస్తుంది. ఆత్మకు అవయవాలైతే కావాలి కదా. ఆత్మ ఎంత చిన్నది? 84 లక్షల జన్మలు లేనే లేవు. ఒకవేళ ప్రతి ఒక్కరూ 84 లక్షల జన్మలు తీసుకుంటే మళ్ళీ అదే పాత్రను ఎప్పుడు ఎలా చేస్తారు? గుర్తుండజాలదు. స్మృతిలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. 84 జన్మలు కూడా మీకు గుర్తుండవు, మర్చిపోతారు. పిల్లలైన మీరిప్పుడు తండ్రిని స్మృతి చేసి తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. ఈ యోగాగ్ని ద్వారా వికర్మలు వినాశనమవుతాయి. బేహద్ తండ్రి ద్వారా కల్పకల్పము బేహద్ వారసత్వమును మనము తీసుకుంటామని కూడా నిశ్చయముంది. ఇప్పుడు మళ్ళీ స్వర్గవాసులుగా అయ్యేందుకు నన్ను ఒకరిని స్మృతి చేయండి. ఎందుకంటే పతిత పావను నేనొక్కరిని అని తండ్రి చెప్తున్నారు. మనము తండ్రిని పిలిచాం కదా, కావున పావనంగా చేసేందుకు ఇప్పుడు తండ్రి వచ్చారు. అన్నా బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఇప్పుడు పాత ప్రపంచం నుండి కొత్త ప్రపంచంలోనికి జంప్ చేసే సమయం. అందువలన ఈ పాత ప్రపంచాన్ని అనంతంగా సన్యసించాలి. దీనిని బుద్ధి ద్వారా మర్చిపోవాలి. చదువుపై పూర్తిగా గమనం ఇవ్వాలి. పాఠశాలలో కళ్ళు మూసుకొని కూర్చోవడం నియమం కాదు. చదువుకునే సమయంలో బుద్ధి అటు ఇటు భ్రమించరాదని, ఆవలింతలు రాకూడదని గమనం ఉంచాలి. విన్నదానిని ధారణ చేస్తూ ఉండాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ఆత్మిక నశ ద్వారా పాత ప్రపంచాన్ని మర్చిపోయే స్వరాజ్య అధికారుల నుండి విశ్వరాజ్య అధికారి భవ. సంగమ యుగంలో ఎవరైతే తండ్రి వారసత్వానికి అధికారులుగా ఉంటారో వారే స్వరాజ్య అధికారులుగా మరియు విశ్వరాజ్య అధికారులుగా అవుతారు. ఈ రోజు స్వరాజ్యం ఉంది, రేపు విశ్వరాజ్యం ఉంటుంది. ఇది ఈ రోజు మరియు రేపటి విషయమే. ఇటువంటి అధికారి ఆత్మలు ఆత్మిక నశాలో ఉంటారు. అంతేకాక ఈ నశ పాత ప్రపంచాన్ని సహజంగా మరిపింపచేస్తుంది. అధికారులు ఎప్పుడూ ఏ వస్తువుకు, వ్యక్తికి, సంస్కారానికి అధీనులుగా అవ్వరు. వారు హద్దు విషయాలను వదలాల్సిన పని ఉండదు. అవి స్వతహాగానే వదిలిపోతాయి. ప్రతి సెకండు, ప్రతి శ్వాస, ప్రతి ఖజానాను సఫలం చేసుకునే వారే సఫలతామూర్తులుగా అవుతారు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నతమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.